Sunita Williams, Butch Wilmore భూమి మీదకు రావటానికి సిద్ధమయ్యారు. మరికొన్ని గంటల్లో వీరిద్దరు సురక్షితంగా ల్యాండ్ కాబోతున్నారు. అయితే సాధారణ వేగంతో భూమిపైకి దూసుకొచ్చే అంతరిక్ష నౌక వేగం కొన్ని క్షణాల్లోనే ఎలా తగ్గుతుంది? భగ్గుమనే ఉష్ణోగ్రతల్ని తట్టుకొని సురక్షితంగా ఎలా ల్యాండ్ అవుతుంది అనేది ఇప్పుడు అందరి మదిలో మెదులుతున్న ప్రశ్నలు. సాధారణంగా అంతరిక్ష నౌక వేగం తగ్గే ప్రక్రియను అట్మాస్ఫియరిక్ రీ ఎంట్రీ అని పిలుస్తారు. అంతరిక్ష ప్రయాణంలోని అత్యంత ప్రమాదకరమైన దశల్లో ఇదొకటిగా పేర్కొంటారు. ఈ ప్రక్రియలో పటిష్టమైన ఉష్ణ కవచాలు, పారాచూట్ వ్యవస్థలు, ఖచ్చితమైన మార్గదర్శక సాంకేతికతలు కీలకంగా పాత్ర పోషిస్తాయి. భూమి మీదకు తిరిగొస్తున్న స్పేస్ క్రాఫ్ట్ల వీడియోలు చూసినట్లయితే మండుతున్న ఒక అగ్నిగోళం భూమి మీదకు దూసుకొస్తుందా అన్నట్లు కనిపిస్తుంది. వాతావరణంలోని వేడి కారణంగా ఇలా అవుతుంది. భూమికి తిరిగొస్తున్న అంతరిక్ష నౌకను ప్రభావితం చేసే మొదటి విషయం ఈ తీవ్రమైన ఉష్ణోగ్రతలే. దీని నుంచి అంతరిక్ష నౌకను రక్షించడానికి ప్రత్యేకంగా ఉష్ణ కవచాలను రూపొందిస్తారు. ఈ స్పేస్ క్రాఫ్ట్ల భద్రత కోసం AMES వంటి పరిశోధనా సంస్థపై నాసా ఆధారపడుతుంది. ఉష్ణ కవచాలకు సంబంధించి వివిధ రకాల మెటీరియల్స్, డిజైన్లను AMES company తయారు చేస్తుంది. నాసా అపోలో ప్రోగ్రాం కోసం ప్రత్యేకంగా ఆవ్కోట్ ఉష్ణ కవచాన్ని కూడా తయారు చేసింది. 1990లలో అభివృద్ధి చేసిన heat shield phenolic impregnated carbon ablator అనే ఉష్ణ కవచాన్ని నేటికి కూడా ఉపయోగిస్తున్నారు. ఎలన్ మస్క్ కు చెందిన స్పేస్ ఎక్స్ సహకారంతో PICAను మరింత అభివృద్ధి చేసి PICA-X అనే కొత్త రకాన్ని సృష్టించి ప్రస్తుతం ఉపయోగిస్తున్నారు. సూర్యుడు లేదా కొత్త గ్రహాలను సమీపించేటప్పుడు ఎదురయ్యే తీవ్రమైన ఉష్ణోగ్రతల్ని తట్టుకునే ఉష్ణ కవచాలపై పరిశోధనలు సాగుతున్నాయి. ఈ హీట్ షీల్డ్లను కృత్రిమంగా సృష్టించి పరీక్షిస్తారు. భూమికి తిరిగొచ్చేటప్పుడు అంతరిక్ష నౌక ఎదుర్కొనే ఉష్ణోగ్రతల్ని లెక్కించి దానికి తగ్గట్లుగా ఈ హీట్ షీల్డ్ ని అమర్చుతారు. ఈ తీవ్రమైన ఉష్ణోగ్రతల బారి నుంచి తప్పించుకున్నాక అంతరిక్ష నౌకకు ఎదురయ్యే మరో సమస్య వేగాన్ని తగ్గించుకొని సురక్షితంగా కిందకు దిగడం. ఒకసారి భూ వాతావరణంలోకి ప్రవేశించాక అంతరిక్ష నౌక వేగం క్రమంగా తగ్గడం మొదలవుతోంది. గాలి నిరోధకత కారణంగా ఇలా జరుగుతుంది. గాల్లో ప్రయాణించే వస్తువులను నిరోధించే శక్తిని గాలి నిరోధకత అంటారు. ముఖ్యంగా ఒక స్పేస్ క్రాఫ్ట్ భూమి నుంచి 10 కిలోమీటర్ల వేగంతో 50 కిలోమీటర్ల ఎత్తులో ప్రయాణించినప్పుడు దాని వేగం గణనీయంగా తగ్గుతుంది. ఈ విధంగా ఒక అంతరిక్ష నౌక వేగం గంటకు 39,000 కిలోమీటర్ల నుంచి 800 కిలోమీటర్ల వేగాన్ని నిమిషాల వ్యవధిలో పడిపోతుంది. అయితే గంటకు 800 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించడం కూడా ల్యాండింగ్ కి అనుకూలం కాదు. అందుకే అంతరిక్ష నౌక భూమిని సమీపిస్తున్న కొద్దీ దాని వేగాన్ని తగ్గించడానికి వివిధ దశల్లో పారాచూట్లను ఏర్పాటు చేస్తారు.
స్పేస్ క్రాఫ్ట్ ను లేదా దాని క్యాప్సూల్ ని సముద్రంలో దించడాన్ని ఒక సురక్షితమైన మార్గంగా భావిస్తారు. కానీ అంతరిక్ష నౌకను ఒక ఖచ్చితమైన ప్రదేశంలో దించడానికి వాతావరణ పరిస్థితులు, సముద్రపు ఆటుపోట్లు, అంతరిక్ష గతిశీతలను అంచనా వేయాలి. కాబట్టి ఇదొక క్లిష్టమైన పని. అందుకే స్పేస్ క్రాఫ్ట్ ని ల్యాండ్ చేసే ప్రదేశాన్ని నిర్ధారించడం కోసం నాసా, స్పేస్ ఎక్స్ వంటివి GPS, INS, predictive models వంటి అధునాతన సాంకేతికతల్ని వాడుతాయి. అయితే చివరి దశలో ఇందులోనూ మార్పులు సంభవించొచ్చు.